ప్రస్తుతం ట్రెండ్లో ఉన్న ఒక విషయాన్ని అయితే మీ ముందు మాట్లాడడానికి వచ్చాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఐ Bomma ravi అనేది ఒక విషయం అయితే ప్రస్తుతం ట్రెండ్ అవుతూనే ఉంది. మొత్తం సోషల్ మీడియా అంతా కూడా చాలామంది చాలా చాలా వీడియోలు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ తోటి చేస్తున్నారు ఇక్కడ. అందులోనే నాది ఒక వీడియో అనేసి మీరు అనుకోండి. అయితే ఇక్కడ నా మనసులో ఉన్న ఆ విషయమై ఏ విధంగా ఆలోచన ఉందో అది మీ ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు సినిమా అనేది ఒక వినోదం కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళకి ఏదన్నా ఒక ఏమంటారు, వాళ్ళకి ఒక వ్యసనం ఏదన్నా ఉంది అంటే, వ్యసనం అనేసే ఇక్కడ నేను ఆ విషయాన్ని చెప్తాను, ఒక సినిమా అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి రకరకాల దాంట్లో రుగ్మతల్లో సినిమా గురించి ఎక్కువగానే ఇంట్రెస్ట్ తీసుకుంటారు. ఎందుకంటే ఒక రెండు గంటలు ఎంటర్టైన్మెంటు, అక్కడ కూర్చొని దానికి ఒక స్టోరీ, అలాగే ఆ సినిమా మీద ఒక ఒపీనియను, అలాగే ఆ సినిమా బాగుందా బాగాలేదా అని మాట్లాడుకోవడం అనేది సినిమా అంతవరకు. అయితే ఈ సినిమాలో అభిమానం అనేది కూడా ఒక పార్ట్. ఆ అభిమానం అనేది ఏంటంటే, నా హీరో, నేను నా హీరో లేకపోతే మా హీరో బాగా చేశాడు, ఆయన సినిమాలు బాగుంటాయి, ఇవన్నీ కూడా అదొక పార్ట్. అయితే ఒకానొకప్పుడు సినిమా ముప్పై రూపాయలు నలభై రూపాయల నుంచి వంద రూపాయలుకి చేరిపోయింది. దగ్గర దగ్గరలోనే ఒక పది పదిహేను సంవత్సరాల లోపలే వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలకి సినిమా టికెట్ వచ్చేసింది కదా, చూస్తూ చూస్తుండగానే వచ్చేసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి వచ్చేసింది అనేసి అనుకుంటే కనుక పోనీ వచ్చేసిందని అనుకుందాం. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు చూడొచ్చు, చూడకపోవచ్చు, అది ఇంకా వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఐదు వందలైనా వెయ్యి రూపాయలైనా ఆడికి ఇష్టమయ్యి ఆ సినిమాకి వెళ్ళిపోతే ఆ ఆ హీరో మీద అభిమానమో, లేకపోతే సినిమా డైరెక్టర్ మీద అభిమానమో, లేకపోతే సినిమా బాగుందనో వెళ్ళిపోతారు కనుక వాళ్ళు అంత డబ్బు పెట్టి చూసేస్తున్నారు. అది ఒక పార్ట్. అలాగే ఇప్పుడు చిన్న హీరోలు చిన్న సినిమాలు ఏదైతే ఉన్నాయో ఆ వంద రూపాయలు పెట్టి ఆ సినిమా చూడాలా అనే ఒక ఆలోచన తోటి ఆ సినిమాకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఇది ఎక్కడి వరకు? సినిమా థియేటర్ వరకు. ఇక్కడ థియేటర్స్లో సినిమా చూడాలి అనే కోరిక చాలామందికి ఉంటుంది, కానీ అఫోర్డ్ చేయగలమా లేదా అన్న విషయమై ఇంకా థియేటర్ విషయానికి వచ్చేటప్పటికి చాలామందికి ఇప్పుడున్న పరిస్థితుల్లో వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే మామూలుగా ఎప్పుడు ఉండే థియేటర్లు ఏదైతే ఉన్నాయో పది ఉన్న చోట ఐదు ఉన్నాయి, ఐదు ఉన్న చోట రెండు ఉన్నాయి, ఆ విధంగా తగ్గిపోయినాయి. ఎందుకంటే థియేటర్ మీద కన్నా ఆ థియేటర్లో ఉన్న ఆ ప్లేస్ ఏదైతే ఉందో దాని మీద ఇన్కమ్ వేరే విధంగా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు ఎప్పుడో ఊరి చివరి థియేటర్లు ఇప్పుడు ఊరు మధ్యలోకి వచ్చేసినాయి కాబట్టి ఆ థియేటర్లు ఏదైతే ఉన్నాయో థియేటర్ బిజినెస్ తీసేసి దాన్ని ఒక కళ్యాణ మండపమో లేకపోతే ఏదో హాలో, కమ్యూనిటీ హాలో, లేకపోతే సంథింగ్ వ్యాపారం నిమిత్తం అదొక షాపింగ్ మాల్ ఏదో కట్టేసి దాన్ని ఆ విధంగా వ్యాపారాల కింద మార్చేసుకున్నారు కాబట్టి ఇంకా థియేటర్లు తగ్గిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు షాపింగ్ మాల్స్ ఏదైతే ఉన్నాయో అవి బయటకు వచ్చేసినాయి కాబట్టి దాంట్లో మనం ఎంటర్ అవుతాంతో ఏసీలో ఎంటర్ అవుతాము, సినిమా చూస్తాము, మళ్ళీ వచ్చి షాపింగ్ చేసుకుని ఏం చేసుకుని ఆ ఏసీలో నుంచే బయటకు వస్తాము. కనుక అక్కడ రేట్ వచ్చేసి రెండు వందల రూపాయలు సుమారు ఉంది. ప్లస్ ఒకవేళ రిలీజ్ సినిమా అయితే ఐదు వందలు నాలుగు వందలు కూడా ఉంది. కాబట్టి అక్కడ పరిస్థితిని బట్టి ఆ రేటు ఉండి ఒప్పుకున్నాం, తప్పులేదు. అయితే రెండు వందలు పెట్టి సినిమా చూడగలిగే వాళ్ళు ఎంతమంది అనేది ఇక్కడ ఒక పాయింట్కి వస్తే రెండు వందలు పెట్టి చూడగలిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే సినిమా అనేది ఒక్కడు వెళ్ళిపోయి చూడడం వేరు, ఫ్యామిలీతోటి వెళ్ళడం వేరు. సినిమా అనేది ఎంతసేపు పిల్లల్ని తీసుకుని ఫ్యామిలీతోటి వెళ్ళి ఒక రెండు గంటల పాటు ఆ సినిమాని ఎంజాయ్ చేసి ఆ ఏదైతే ఇంటర్వెల్ ఉంటుందో ఆ టైంలో ఏదన్నా స్నాక్స్ అన్నీ అవన్నీ కొనుక్కొని తిని వద్దాము అనుకునే ఫ్యామిలీలు, ఆ మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతమందిలో ఆ విధంగా సినిమాకి వెళ్ళి రావాలంటే వెయ్యి రూపాయల పైన అయిపోతుంది. కాబట్టి వాళ్ళ సంపాదనకి నెలకి రెండు సినిమాలు చూడాలన్నా రెండు వేల రూపాయలు ఎక్కువే. కనుక ఇప్పుడు ఏదైతే మనం ఫస్ట్ మాట్లాడుకున్నామో రవి గురించి, ఏదైతే వెబ్సైట్ ఆయన చేసి ఆ సినిమాలు ఏదైతే ఉన్నాయో అవి ఆ వెబ్సైట్లో పెట్టడం వల్ల ఇంట్లోనే టీవీలోనో మొబైల్లోనో లేకపోతే వాళ్ళకి ట్యాబ్లోనో ఎలాగా సౌకర్యంగా ఉంటే అలాగా ఆ సినిమాని ఓటీటీలో చూడడం జనాలకు అలవాటైపోయింది. ఎందుకు అలవాటైపోయింది అంటే ఇక్కడ ఆ సినిమాకి ఏదైతే అమౌంట్ ఉందో అంత అమౌంట్ వాళ్ళు పెట్టలేక ఈ విధంగా అలవాటు చేసేసుకొని ఈ ఐబొమ్మ ద్వారా సినిమాలు చూడడం బాగా నేర్చేసుకున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆ సినిమా ఐబొమ్మలోకి ఎలా వస్తుంది అనేది ఇంక వాళ్ళకి అనవసరం కదా. అరచేతిలో సినిమా చూసేస్తున్నాం, కొత్త సినిమా, ప్రింట్ బాగుంది, డైలాగులు బాగా అర్థమవుతున్నాయి, సౌండ్ బాగుంది, అంతా బాగుంది. కనుక ఆ విధంగా మనకి ఫ్రీగా సినిమా, ఎందుకంటే ఎలాగ ఫ్రీయే ఉంది, నెట్ బిల్లు ఎలాగ నెలకు కడుతున్నాం కదా, అందులోనే ఆ సినిమా వస్తుంది అన్న ఒక ఆలోచనతోటి కూడా ఉన్నారు వాళ్ళు. ఫ్రీ అంటే ఫ్రీ కాదు, ఇప్పుడు ఇంటర్నెట్ ఉంటే ఇంట్లో అన్నట్టుగా ఎలాగో బిల్ కడతాం కదా, అందులోనే ఇది కూడా అన్న ఒక ఆలోచనతోటి ఈ విధంగా సినిమాలు చూడడానికి సగటు ప్రేక్షకుడు ఎవరైతే ఉన్నారో వాడు అలవాటైపోయాడు. ఈ ఇది ఎంతవరకు కరెక్టు అనేది మనం తర్వాత మాట్లాడదాము. అయితే దీని గురించి ఈ మన హీరోలు కానీ ఏదైనా ఫంక్షన్స్లో కానీ దాంట్లో కానీ థియేటర్లోనే సినిమా చూడండి, థియేటర్లోనే సినిమా చూడండి, పైరసీ అయిపోతుంది, పైరసీలో చూడొద్దు అన్న విషయాలు చెప్తున్నప్పటికీ కూడా ఈ మామూలుగా ఇంట్లో చూడడానికే అలవాటు పడిపోతారు. ఎందుకంటే ఏదన్నా సరే మందాక అనుకూలంగా విషయం ఏదైతే వచ్చేస్తుందో దాన్ని ఉపయోగించుకోవడానికే ప్రయత్నిస్తాం కదా, ఆ విధంగా. అయితే ఇక్కడ రేట్లు బాగా పెరిగిపోయినాయి కదా, కనుక పెరిగిపోయిన రేట్లు తగ్గించడం గురించి ఇంకెవరు ఆలోచించలేదు. ఎందుకంటే ఈ విధంగా రేట్లు పెరిగిపోయి వీళ్ళకి ఆ విధంగా ఫ్రీగా సినిమా చూసే అవకాశం రాకపోతే కనుక సినిమా రేట్లు తగ్గించాలి అన్న ఒక ఆలోచన వచ్చి సినిమాలకు అలాగా అలవాటు పడిపోయి ఉన్న ప్రేక్షకులే కాబట్టి కనీసం ఒకళ్ళైనా ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళన్నా రేట్లు తగ్గించమనేసి ఏ ఉద్యమం తీసుకొద్దరో లేకపోతే ఎవరినన్నా ఆ ప్రాధేయపడుతురో ఏదో చేస్తారు సంథింగ్. అలా చేయకుండా ఏం జరిగిందంటే ఈ ఐబొమ్మ రావడం వల్ల ఫ్రీగా చూడడానికి అలవాటు పడిపోయి జనం ఇంక దానికి ఫ్రీ రన్నింగ్ వెళ్ళిపోతూనే ఉంది. సినిమాలు కొత్తవి వస్తున్నాయి, పైరసీలో ఈ విధంగా వచ్చే పైరసీలో కూడా కాదు. ఇక్కడ ఒక చిన్న విషయం మనం మాట్లాడుకోవాలి. అది ఎలాగంటే సినిమా ఓటీటీకి వచ్చిన తర్వాత ఐబొమ్మలో వస్తుంది. సినిమా ఓటీటీకి ఎప్పుడు వస్తుందండి? థియేటర్లో రిలీజ్ అయిపోయి అక్కడ కొన్నాళ్ళు ఆడేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ నిర్మాతలు ఓటీటీకి అమ్మేసిన తర్వాత వాళ్ళకి పూర్తి డబ్బులు వచ్చేసాకే సినిమా వస్తుంది. ఇక్కడ నష్టపోతే ఎవరు నష్టపోతారు? ఓటీటీ వాళ్ళు నష్టపోతున్నారు అంతే తప్ప నిర్మాతకు కానీ డైరెక్టర్కి కానీ హీరోకి కానీ ఎవరికి నష్టం లేదు. ఆ విధంగా ఓటీటీ వాళ్ళు నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళు ఏదన్నా చర్య తీసుకొని ఈ విధంగా పైరసీ జరగకుండా ఏదన్నా ఇది తీసుకోవాలంటే వాళ్ళు తీసుకోవాలి. అలా కాకుండా ఈ హీరోలు నిర్మాతలు వాళ్ళందరూ మంచి మంచి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తున్నారు, తప్పులేదు, అది వ్యాపారం కాబట్టి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి జరుగుతుంది నష్టం కాబట్టి. అయితే ఇప్పుడు ఒక హీరో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకోవడం వల్ల ఆ హీరోకి రేంజ్ ఎక్కువ అన్నట్టు పరిస్థితి ఉంది. మా హీరో ఐదు వందల కోట్లు తీసుకున్నాడు, లేదా మా హీరో ఐదు వందల రెండు వందల కోట్లు తీసుకున్నాడు, మా హీరో నూట యాభై కోట్లు తీసుకున్నాడు అనేసి చెప్పుకోవడానికి ఆ ఫిగర్లు ఏదైతే ఉన్నాయో అవి ఉపయోగపడుతున్నాయి. ప్లస్ అంత అమౌంట్ వాళ్ళు తీసేసుకుంటున్నారు కూడా.
అది అవసరమా అనేది ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక హీరో హీరో అయిపోయిన తర్వాత ఆ జనాల యొక్క అభిమానాన్ని పొంది పొందేసిన తర్వాత అది కంటిన్యూగా ఉంటుంది. ఆయన యొక్క యాక్షన్ ఏదైతే ఉందో ఆ యాక్షన్ని బట్టి ఆయన ఆ వినోదాన్ని పంచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ ప్రయాణంలో ఆయనకి కావాల్సిన ఏదైతే ఆస్తులు ఉన్నాయో, అమౌంట్లు ఉన్నాయో అవన్నీ కూడా సమకూర్చేసుకున్నాడు. ఆయన పిల్లలు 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 బతికేటంతా వచ్చేసినాయి. అయినా కూడా ఆ హీరో యొక్క ఇమేజ్ తగ్గకుండా ఉండడానికి అనేసి ఆ యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు అనే ఫిగర్ పబ్లిక్లోకి ఆ విధంగా వెళ్ళడాన్నే ఇష్టపడుతున్నాడు. కానీ నేను సంపాదించేశాను కదా, నాకు ఇంకా అవసరం లేదు, ఆ ఉన్నంతలో తక్కువ తీసుకుంటే రేట్లు కూడా తక్కువ అవుతాయి, ప్రజలు కూడా సినిమా చూస్తారు అనే ఆలోచన ఎవరికీ రావట్లేదు కదా. మరి ఈ రోజున ఆ రవి ఎవరైతే ఉన్నారో ఆయనకి పట్టుబడ్డాడు అనేసి యాంటీగా మాట్లాడుతున్న వాళ్ళకి నేను చెప్తున్నాను ఈ విషయం. కనుక మీరు ఆ విధంగా దయచేసి మాట్లాడకుండా పైరసీ జరగకుండా ఏం చేయాలి అనేది మీరు దానికి సొల్యూషన్స్ ఏంటి, దారులు ఏంటి అనేది మీరు వెతికితే కనుక ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది. ఎందుకంటే వినోదం అనేది ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో గత ఎప్పుడో ముప్పై నుంచి ఎప్పటి నుంచో ఈ సినిమాలు ఏదైతే స్టార్ట్ అయినాయో, అంతకుముందు నాటకాలు, అప్పటి నుంచి కూడా వినోదానికి సగటు ప్రేక్షకుడు కనెక్ట్ అయ్యే ఉన్నాడు. అలాగే ఇక ముందు కూడా ఆ కనెక్షన్ కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పుడున్న ప్రజెంట్ ఈ రేట్లు తగ్గిస్తే ప్రేక్షకులు ఇంకా బాగా థియేటర్లో సినిమా ఎందుకు చూడరు అన్న ఒక విషయంపై మీరు ఆలోచన పెడితే కనుక ఇలాంటి పైరసీలు జరగకుండా కాపాడవచ్చు. ఎందుకంటే మీకు అనుకూలంగా థియేటర్లో సినిమా ఆడుతూ ఉందనుకోండి, ఆ పెద్ద తెర మీద చూడడానికి ఇష్టపడతాడు ప్రేక్షకుడు, అంతేగాని టీవీలోనో ఫోన్లోనో చూడడానికి ఇష్టపడడు కదా. ఆ విధంగా ఏదన్నా ఆలోచన ఉంటే మీరు చేయండి. ఇక్కడ అట్ the same time మనం మాట్లాడుకోవాల్సింది ఇంకో విషయం ఉంది. అదేంటంటే ఏదైతే ఈ మన మాల్స్ ఉన్నాయో మాల్స్లో వాళ్ళు బయట తినే తినుబండారాల్ని ఎలో చేయరు, లోపల ఏముందో అదే తినాలి. ఆ లోపల ఉన్నది పోనీ మామూలుగా సామాన్యంగా ఉన్న రేట్ అంటే కాదే, పది రూపాయలు వస్తువు రెండు వందల రూపాయలు, నూట యాభై రూపాయలు, ఐదు వందలు, ఆరు వందల రూపాయలు. జస్ట్ ఇంటర్వెల్ ఒక ఇద్దరు పిల్లలు ఉండి ఏదన్నా తింటాను అంటే ఫైవ్ హండ్రెడ్ పైనే అవుతుంది.
ఆ విధంగా సామాన్యుడు ఎక్కడి నుంచి తెచ్చి వాళ్ళకి తినిపించగలడండి? కనీసం ఒక యాభై రూపాయల ఆప్షన్ ఏదన్నా ఉంటుందా అంటే అది ఉండదు. పోనీ బాగా తినగలిగిన వాళ్ళు అక్కడ కొనుక్కొని తింటుంటే, ఈ మామూలుగా కొన్ని సినిమా డబ్బులకే వెళ్ళిన వాళ్ళు ఆ పిల్లలు వాళ్ళని చూస్తూ అక్కడ బాధపడుతూ ఉండాలి. ఆ బాధని మళ్ళీ చూడడం అదొక బోనస్ అన్నట్టు ఈ సగటు ఈ సామాన్యులకి అదొక పరిస్థితి కూడా అక్కడ ఏర్పడుతుంది. కనుక దాన్ని కూడా ప్రభుత్వం నిర్మూలించాలండి. ఏదైతే బయట అమ్మకానికి పెట్టిన వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ పెట్టండి. ఎవరి ఆప్షన్ వాళ్ళది. ఇరవై రూపాయల చాక్లెట్ కొనుక్కునేవాడు ఇరవై రూపాయలు కొనుక్కుంటాడు, రెండు వందల రూపాయల చాక్లెట్ కొనుక్కునేవాడు స్తోమతను బట్టి రెండు వందల రూపాయల చాక్లెట్ కొనుక్కుంటాడు. అట్లా కాకుండా మీరు వాళ్ళకి స్పెషల్ పర్మిషన్లు ఇచ్చేసి ఆ విధంగా రేట్లు పెట్టడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే కలుగుతున్నాయండి ప్రేక్షకులకు. ప్రాబ్లమ్స్ అంటే ఏముంది, పిల్లలతో వెళ్తారు, ఆ జేబులో డబ్బులు ఉండవు. అంటే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, నీ దగ్గర డబ్బులు లేకపోతే ఎందుకు వెళ్ళాలి అనేది. ఇప్పుడు సగటు మనిషి అన్న తర్వాత ఆశ ఉంటుందండి. ఆ ఆశని చంపుకోలేక కొంతమంది పిల్లలు మారం చేశారనో లేకపోతే వాళ్ళకి చూపెట్టాలన్న సంతోషంతోనో ఆ విధంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కనుక వాళ్ళకి కంఫర్ట్గా ఏ విధంగా అక్కడ రేట్లు ఉండాలి అనేది కూడా మీరు మాట్లాడడానికి అవకాశం ఉంది. అలా కాకుండా నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వెందుకు వెళ్ళావు, అవన్నీ ఎందుకు చూస్తూ కూర్చున్నావు అనేసి కొంతమంది కొన్ని కామెంట్లు పెడుతున్నారు. అవి అవసరం లేదు. ఎందుకంటే అందరూ ఒకటే. ఇక్కడ ఏంటంటే డబ్బున్నవాడు డబ్బు లేనోడు, ఈ రెండే, డబ్బున్నవాడు డబ్బు లేనోడు. ఈ విధంగా ఉన్నప్పుడు మనం మానవత్వంతో ఆలోచించాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఆలోచిస్తే తప్పకుండా ఆ ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని మనం సాల్వ్ చేయగలం. అలాగే ఇప్పుడు మనం ఫైనల్గా రవి దగ్గరకు వద్దామండి. ఇప్పుడు రవి చేసింది ఏంటి అంటే, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్ అనేసి ఒక పాట ఉంది సినిమాలోనే. అలాగా ఆయన టాలెంట్కి గురి పెట్టాడు. గురి పెట్టడం అంటే అదేంటంటారు, టాలెంట్ని ఏ విధంగా వాడాలి అనేది ఆయన ఆలోచనలో పెట్టి ఆ విధమైన ఇది చేసుకున్నాడు. ఆయన చేసేసి డబ్బులు సంపాదించడానికే కదా, ఫ్రీగా డబ్బులు ఇచ్చేస్తుంటే ఎవరన్నా చేస్తారు. అయితే అది పెద్ద తప్పు కాదు, నేను ఎక్కడో ఉన్నాను, దూరంలో ఉన్నాను కనుక నాకు ప్రాబ్లం లేదు అనేసి అనుకున్నాడో ఏంటో, ఆ విధంగా ఆయన ఫాలో అయిపోయాడు. దానికి సంబంధించిన డబ్బులు ఆయనకు వస్తూ ఉన్నాయి. దొరకనంతసేపు దొరలాగే ఉన్నాడు. కానీ మరి ఈరోజు దొరికిపోయాడు కదా. కనుక తప్పు తప్పే, ఎవరు చేసినా, అది చిన్న తప్పైనా పెద్ద తప్పైనా. ఇప్పుడు దానికి సంబంధించి ఆయనకి శిక్షించాలా వద్దా అనేది అందరూ మాట్లాడుకుంటున్నారు కదా, రవిని సమర్థిస్తారా లేదా అనేసి చాలామంది అడుగుతున్నారు నెట్లో. అయితే నేను ఇక్కడ రవిని సమర్థించను, అలాగే రవి చేసింది చాలా పెద్ద తప్పు అని కూడా నేను అనను. ఎందుకంటే తప్పు చేశాడు ఆయన. ఏ విధంగా చేశాడంటే ప్రజల యొక్క మెప్పు పొందాడు కదా ఆయన చేసిన తప్పు వల్ల. ఎందుకంటే ప్రజలకి ఎక్కువ డబ్బులు కాకుండా తక్కువ డబ్బులు విషయం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడో చాలా సినిమాల్లో మనం చూసాం, ఉన్న వాళ్ళని దోచుకొని పేదలకు సాయం చేయడం, రాబిన్ హుడ్ సినిమా అలాంటి ఆ విధంగా కొన్ని కొన్ని సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం, పెద్దవాళ్ళని దోచుకొని ఈ పేదలకు సాయం చేయడం లాంటి కాన్సెప్ట్లతోటి చాలా సినిమాలు వచ్చినాయి. ఇంచుమించు ఇది కూడా అలాంటిదే. ఎందుకంటే ఆ ఫెసిలిటీ ఏదైతే ఉందో ఆయన పెట్టిన ఫెసిలిటీని అందరూ ఉపయోగించేసుకున్నారు. ఇప్పుడు కొంతమంది ఈ విధంగా ఉపయోగించుకోవడం వల్ల వాళ్ళ డేటాలు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు అవన్నీ కూడా ఆయన దగ్గరికి, రవి దగ్గరికి వెళ్ళిపోయినాయి అనేసి కొన్ని వీడియోస్లో చెప్తున్నారు. అది కూడా నేనేమంటానంటే సామాన్యుల డేటా వెళ్ళిపోవడం వల్ల ఇబ్బంది ఏం లేదండి, వాళ్ళ అకౌంట్లో డబ్బులే ఉండవు. ఈ విధంగా సినిమా చూసి వాళ్ళ అకౌంట్లో దగ్గర దగ్గర సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పబ్లిక్లో వాళ్ళ అకౌంట్స్లో డబ్బులే ఉండవండి. ఆ డేటా తీసుకున్న చేయడానికి ఏం లేదు. తీసుకుంటే ఆధార్ కార్డులు అలాంటివి తీసుకుంటే దానివల్ల ఏమన్నా తప్పు తప్పు కాదు, ప్రాబ్లం ఫేస్ చేయడానికి ఉంటుందేమో, అది మరి నాకు అంతవరకు తెలియదు. కానీ డబ్బులు అయితే పోవు ఎవరి. అలాగే ఆ విధంగా డేటాని ఎవరికన్నా అమ్ముకోవాలన్నా కూడా సామాన్యులకి ఆ డేటా కొనుక్కొని వాళ్ళ దానివల్ల మరి ఆ విధంగా హాని ఎవరన్నా చేస్తారా అనేది కూడా నాకేం అనిపించట్లేదు. ఎవరన్నా బాగా డబ్బున్నవాడు డేటా పోతే ఆడు బ్యాంక్లో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పోతాయి, లేదంటే ఏమో వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఏదైనా డబ్బులు వసూలు చేయడానికి అవకాశాలు ఉంటాయి తప్ప ఈ విధంగా చిన్న చిన్న వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్న డేటా గురించి డేటాతోటి వాళ్ళు ఏం చేస్తారు అనేది నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు ఈ రవి గురించి మాట్లాడుకుంటే ఎలాగా దొరికాడు కాబట్టి ఆయనకి అవకాశం ఉన్నంత వరకు తిరిగి మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా చేసి ఆయనకి పడాల్సిన శిక్ష ఏదైతే ఉందో అది ఎక్కువ కాకుండా తగ్గించి శిక్ష వేసి ఆయనకి వదిలేస్తే బాగుంటుంది. ప్లస్ ఆయన లాంటి టాలెంటెడ్ మనిషి యొక్క టాలెంట్ని మనం ఏదన్నా మంచి విషయానికి ఉపయోగించుకోవడానికి అలాంటి మనిషిని వాడుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అలాగే రవిని నేను ఇక్కడ సమర్థించట్లేదు, అలాగనేసి ఆయన విషయంలో యాంటీగా కూడా లేనండి. ఎందుకంటే అవసరం లేదు. ఆయన చాలామందికి చాలామంది యొక్క ఇది పొందాడు. ఏంటంటే మేము ఫ్రీగా సినిమాలు చూసాం కదా ఇన్నాళ్ళుని అన్న ఒక సానుభూతి అయితే ఆయన మీద జనాలకు కలుగుతుంది, కాదనను. కానీ చేసింది తప్పు కాబట్టి దానికి సంబంధించిన ఏదైనా శిక్ష ఉంటే అది పెద్దది కాకుండా చిన్నదైతే బాగుంటుంది. అలాగే ఈ హీరోలు ఎవరైతే ఉన్నారో, సినీ ఫీల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోటీశ్వరులు అండి, కోట్లకు పడగెత్తు పడగలెత్తిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి పెద్ద విషయం ఏమీ కాదు ఇలాంటివి. ఎందుకంటే ఆల్రెడీ ఎంత పైరసీ వచ్చేసినా ఏం జరిగినా కూడా సినిమాలు అయితే ఎవరు తీయడం ఆపేయలేదు కాబట్టి ఆ వ్యాపారం జరుగుతూనే ఉంది, ఇక ముందు కూడా జరుగుతూనే ఉంటుంది. ఆ విధంగా అంత టెక్నాలజీ వాడుతూ సినిమాలు చేస్తున్న పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో రకరకాలుగా మన ఇండియన్ సినిమానే వరల్డ్ లెవెల్కి తీసుకెళ్ళిపోయాము అనేసి చెప్పుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా జరగకుండా సొల్యూషన్స్ ఏమన్నా ఉన్నాయా అనేది కూడా ఆలోచన పెట్టగలరు. ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉంది, దాన్ని ఈ విధమైన రవి ఏదైతే సినిమాల్ని పైరసీ చేశాడో అలాగ పైరసీ చేయకుండా చేసి కాన్సెప్ట్ ఏదన్నా ఉండి వేరే టాలెంటెడ్ మనుషులు ఎవరన్నా ఉండుంటే వాళ్ళ ద్వారా దాన్ని ఆపగలిగే సూచనలు ఏమైనా ఉంటే ఆ విధంగా కూడా మీరు ట్రై చేయండి. ఎందుకంటే మీది వ్యాపారం కాబట్టి మీరు నష్టపోకూడదు కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. అలాగే ఇక్కడితోటి నా ఈ ఏదైతే వీడియో ఉందో క్లోజ్ చేస్తున్నాను. Thank you very much. జై హింద్.